వీఆర్సీని చదువుల తల్లి కలల స్వర్గంగా మార్చేందుకు మంత్రి నారాయణ చేసిన కృషి అభినందనీయం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పర్యటన ఏర్పాట్లను మంత్రి నారాయణతో కలిసి కోటంరెడ్డి పరిశీలించారు. వీఆర్ హైస్కూల్ను మంత్రి నారాయణ కుమార్తెకు బాధ్యతలు అప్పగించి అద్భుతంగా తీర్చిదిద్దారని కొనియాడారు. తాను చదివిన వీఆర్సీ ఇంత గొప్పగా రూపుదిద్దుకుంటుందని అసలు ఊహించలేదన్నారు. అసాధ్యాన్ని సాధ్యం చేసిన మంత్రి నారాయణని రాజకీయాలకు అతీతంగా అందరూ అభినందించాలన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని స్కూల్స్ ని వీఆర్సీ తరహాలో సిద్ధం చేస్తామన్న మంత్రి సంకల్పం నెరవేరాలని కోరారు. ఈ కార్యక్రమంలో collector Anand, S P Krishnakanth, joint collector Karthik, commissioner Nandan, D E O Balajirao, రాష్ట్ర civil supplies corporation director Vemireddy Pattabhiramireddy, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, ప్రిన్సిపల్ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? విఆర్ హై స్కూల్ ఘన చరిత్ర కలిగిన విఆర్ కళాశాల అనేక సంవత్సరాలుగా విద్యార్థులు లేక ఈ యొక్క విఆర్ హై స్కూల్ దీనావస్థలో ఉంటే, ఆ దీనావస్థలో ఉన్న విఆర్ హై స్కూల్ని చదువుల తల్లి కలల స్వర్గంగా మార్చేందుకు రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు తనకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలతో వారి సొంతంగా అన్ని ఆలోచనలు చేసి వారి కుమార్తెని ఇక్కడ పెట్టి నిజంగా విఆర్ఐ స్కూల్ రేపటి రోజున లోకేష్ గారు ప్రారంభిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రం కాదు, తెలంగాణ కాదు, భారతదేశంలోనే నారాయణ గారి ఆధ్వర్యంలో విఆర్ఐ స్కూల్ రూపుదిద్దుకున్న తీరు భారతదేశంలోనే ఎక్కడ ప్రభుత్వ స్కూళ్లలో సాధ్యం ఉండేది కాదు. ఈరోజు దేశంలో ఎంతోమంది లక్షల కోట్ల వేల కోట్ల కోటీశ్వరులు ఉన్నారు. కానీ వారెవరికి సాధ్యం కాని పని సాధ్యం చేసి చూపించిన పొంగూరు నారాయణ గారిని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చదువుల తల్లి కలల స్వర్గంగా తీర్చిదిద్దారు. ఈ యొక్క విఆర్ఐ స్కూల్తో ఎంతో మందికి అనుబంధం ఉంది, నాకు కూడా అనుబంధం ఉంది. మూడు సంవత్సరాలు విఆర్ఐ స్కూల్, ఐదేళ్లు విఆర్ కళాశాల ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు. నిజంగా దీన్ని చూసినప్పుడు చాలా మంది చెప్తూ ఉన్నారు, సరే నారాయణ గారి ఆలోచన విధానం తెలుసు కాబట్టి బాగా ఉంటుందనుకున్నా, ఇంత అద్భుతంగా ఉంటుందని నేను సైతం ఊహించలా. నెల్లూరులో ప్రజలందరూ కూడా ఒకసారి ఈ స్కూల్ని సందర్శిస్తే, లేదా ఆర్థికంగా బాగా ధనవంతులు ఈ స్కూల్ని సందర్శిస్తే అది ఇలాంటి స్కూళ్ళు మరికొన్ని స్కూళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి ఈ యొక్క విఆర్ఐ స్కూల్ని సందర్శించాలని, మరీ ముఖ్యంగా ఈ విఆర్ఐ స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఖచ్చితంగా రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా పొంగూరు నారాయణ గారిని అభినందిస్తూ, నారాయణ సార్ మీ జన్మ ధన్యమైంది. ఎందుకంటే రాజకీయాల్లో అతి కొద్ది మందికి ఇలాంటి అవకాశాలు వస్తాయి. వచ్చినా చాలామంది సద్వినియోగం చేసుకోరు. మీకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం తీసుకుని నెల్లూరు జిల్లా చరిత్రలోనే మీ పేరు ఒక సువర్ణ అక్షరాలతో ఉంటుంది. అంత బాగా విఆర్ఎస్ స్కూల్ని తీర్చిదిద్దారు. రాబోయే రోజుల్లో ఇలాంటి స్కూళ్ళు మరికొన్ని కూడా చేసి పెడతామని నారాయణ గారు చెప్పారు. ఆ యొక్క శక్తిని, మనోధైర్యాన్ని, అవకాశాలని భగవంతుడు వారికి ఇవ్వాలని కోరుకుంటున్నాను.